రాజకీయ అనుభవం కూడా ఇప్పుడు జెడ్పీటీసీగా పోటీ చేసినట్టున్నాడు. గెలిచే పరిస్థితి ఉందా అన్న వాస్తవానికి?
అయితే ఇక్కడ రాజకీయ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే యువకుడు, మనం స్వచ్ఛంగా ఆలోచన చేయాల్సిందంటే యువకుడు. దేశంలో మెజారిటీ ఆఫ్ యూత్ మొత్తం ఇప్పుడు ఎవరికి చేయకూడుతున్నారంటే నరేంద్ర మోడీ అంటున్నారు. ఇక్కడ ఇంకోటి నరేంద్ర మోడీ గారిని దృష్టిలో పెట్టుకొని, అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక యువకునికి అవకాశం ఇచ్చిండు. సో ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి యువకులు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు, అరే నరేంద్ర మోడీ గారు ఒక చదువుకున్న వ్యక్తికి, సౌమ్యుడికి, లా చదివినటువంటి వ్యక్తి ఆయన. సో అలాంటి వ్యక్తికి అవకాశం ఇచ్చారు. పార్లమెంట్ నుంచి బరిలో నిలిపింది భారతీయ జనతా పార్టీ. సో ఆయనకు అవకాశాలు మెరుగ్గా ఉంటాయని మేము అభిప్రాయపడుతున్నాం. స్థానిక పరిస్థితులు కూడా ఆయనకు కలిసి వస్తాయి. వాళ్ళ నాన్నగారి అనుభవం కూడా, ఆయన మంచి వ్యక్తి, సౌమ్యుడు, ఎవరితోటి కూడా దుష్మన్ లేనటువంటి వ్యక్తి. ఈయన కూడా ఎవరితోటి కూడా రాజకీయాలు ఎలాంటి విమర్శలు చేయలేదు ఇప్పటివరకు కూడా, ఎవరిని కూడా కించపరిచినట్టు మాట్లాడలేదు. ఇవన్నీ నాకు కలిసి వచ్చే అంశాలు. అందులో కూడా ఇప్పుడు దేశంలో జరుగుతున్న నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి అభివృద్ధి కూడా ఈయన కలిసి వచ్చే అవకాశం ఏంటంటే. Thank you.